నిరుద్యోగుల కోరిక మేరకు తెలంగాణ సర్కార్ సానుకూలంగా స్పందించింది. గ్రూప్ 2ను వాయిదా వేస్తూ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. డీఎస్సీకి గ్రూప్ 2 పరీక్షలకు మధ్య సమయం తక్కువగా ఉండటంతో పరీక్షను వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఆ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం నిరుద్యోగులతో భేటీ అయ్యారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నదే ఉద్యోగాల కోసమని, గత ప్రభుత్వం నిరుద్యోగులను వంచిందన్నారు భట్టి విక్రమార్క. ఇక విద్యార్థులకు న్యాయమైన సమస్యగా భావించిన సర్కార్ పరీక్షను వాయిదా వేయాలన్న నిర్ణయానికి వచ్చింది. డిఎస్సీ పరీక్షలు తొలిసారిగా ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తోంది సర్కార్. నిన్న ప్రారంభమైన ఎగ్జామ్స్ ఆగస్టు 1 వరకు కొనసాగనున్నాయి. మరోవైపు గ్రూప్ 2 ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. రెండు పరీక్షల మధ్య కేవలం 5 రోజులు మాత్రమే సమయం ఉందని నిరుద్యోగులు కొన్ని రోజులుగా ఆందోళనలు చేశారు. నిరుద్యోగుల కోరిక మేరకు గ్రూప్ 2 పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేస్తున్నట్లు సర్కార్ ప్రకటించింది. కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని టీజీపీఎస్సీ స్పష్టం చేసింది.
ప్రధానంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైందే ఉద్యోగాల కోసం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొదటి 10 సంవత్సరాల్లోనే సాధ్యమైనంత వరకు మీకు ఉద్యోగాలు ఇచ్చి ఉండుంటే తెచ్చుకున్న రాష్ట్రానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. మీరు కూడా జీవితాల్లో స్థిరపడేవాళ్ళు ఇప్పటికల్లా. సరే, దురదృష్టము మీ అందరికీ ఏ లక్ష్యం కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో ఆ లక్ష్యం నెరవేరలేదు, మీకు ఉద్యోగాలు రాలేదు. దానివల్ల చాలామంది లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు చాలా నష్టపోయారు.